హాయ్ అండి, నేను మీ సాగరిక. ఈ రోజు మనం ఫిలిప్పీన్స్ దేశం కోసం తెలుసుకుందాం. ఫిలిప్పీన్స్ మన దేశానికి తూర్పు వైపు ఉంటుంది. సుమారుగా ఏడు వేల చిన్న చిన్న దీవులని కలిపి ఈ ఫిలిప్పీన్స్ దేశం కింద ప్రకటించారు. ఈ దేశానికి రాజధాని మనీలా. ఈ దేశంలో అతిపెద్ద నగరం క్యూసాన్ సిటీ. ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఆరులో అమెరికా నుంచి స్వాతంత్రం వచ్చింది. ఈ దేశంలో అన్ని దీవుల్లో కలిపి నలభై ఒక్క శాతం వ్యవసాయం చేయడానికి అనువుగా ఉంటుంది. ఇక్కడ యావరేజ్ జీవితకాలం అరవై ఐదు సంవత్సరాలుగా ఉంటుంది. ఇక్కడ జనాభా సుమారుగా పది కోట్లు. అధికంగా జనాభా కలిగిన దేశంలో పదమూడో స్థానంలో ఉంది. ఈ దేశం యొక్క మొత్తం విస్తీర్ణం మూడు లక్షల చదరపు కిలోమీటర్ల ఉంటుంది. ఈ దేశం ఇతర దేశాలతో ఎటువంటి భాగాన్ని షేర్ చేసుకోదు. ఇక్కడ అధికారిక భాష ఫిలిప్పినో, అలాగే ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు. ఈ దేశంలో అందమైన బీచ్లు, కొండలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ currency peso, hundred Philippine peso one fifty rupees కి సమానం. ఇక్కడ సమాజ సిద్ధంగా కలప, పెట్రోలియం, లికే, కోబాల్ట్, సిల్వర్, గోల్డ్ అలాగే కాపర్ కూడా దొరుకుతుంది. భూకంపాలు ఎక్కువగా వచ్చే పసిఫిక్ రింగ్ అనే లైన్ కి దగ్గరగా ఉండడం వల్ల ప్రతిరోజు ఇక్కడ ఇరవై వరకు చిన్న చిన్న భూకంపాలు వస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ అగ్నిపర్వతాలు కూడా ఎక్కువగా బద్దలవుతూ ఉంటాయి. భూమిపైన మానవ చరిత్ర ఏర్పడిన మొదట్లో కొన్ని రకాల అడవి తెగజాతుల మనుషులు కూడా ఈ దీవుల్లో కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ నివసిస్తూ ఉంటారంట. నొమాడిక్ ట్రైబ్స్ అనే ఒక తెగ ఆ దీవుల్లో పురాతన కాలం నుంచి ఇప్పటికీ నివసిస్తూ ఉన్నారు. ఈ తెగ నుంచి చాలా మంది ప్రజలు ఆ రోజుల్లో చైనాకు, ఇండియాకు, మలేషియా వంటి దేశాలకు తరలి వెళ్ళారంట. ఈ దేశంలో కొన్ని వందల సంవత్సరాల పురాతనమైన స్పానిష్ జాతికి సంబంధించి కొన్ని కాలనీలు ఇప్పటికీ అక్కడ కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఒకటి నుంచి పదిహేను వందల నలభై వరకు కట్టిన ఇల్లు. రెండో ప్రపంచ యుద్ధంలో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఈ ఫిలిప్పీన్స్ జపాన్ దేశం ఆక్రమించింది. ఆ తర్వాత యుఎస్ తో జరిగిన యుద్ధంలో జపాన్ ఓడిపోవడం వల్ల పంతొమ్మిది వందల నలభై నాలుగు యుఎస్ ఈ దేశాన్ని జపాన్ నుంచి చేజెక్కించుకుంది. ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఆరులో స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దీవుల యొక్క సముదాయం మొత్తం కలిపి రిపబ్లిక్ ఆఫ్ ఫిలిప్పీన్స్ గా పేరు పెట్టారు. ఫిలిప్పీన్ దేశానికి ఈ పేరు ఎలా వచ్చింది అంటే స్పెయిన్ ఇండో రాజు ఫిలిప్ జ్ఞాపకార్థం ఈ దేశానికి ఫిలిప్పీన్స్ అనే పేరు వచ్చింది. దేశంలో అమ్మాయిలు ప్రపంచంలోనే అత్యంత అమ్మాయిలుగా పేరు పొందారు. ఇప్పటికీ ఈ దేశం తరపున మూడు మిస్ యూనివర్స్లు, ఐదు మిస్ ఇంటర్నేషనల్ పొందారు. ఒక మిస్ వరల్డ్ కూడా పొందారు. మొత్తం తొంభై నాలుగు ప్లేస్మెంట్లలో పదిహేను టైటిల్స్ గెలుచుకున్నారు ఈ దేశంలోని అందమైన అమ్మాయిలు. ఈ దేశంలో మహిళలు చాలా ఫ్రెండ్లీ నేచర్ కలిగి ఉంటారు.
ఈ దేశం యొక్క ఆదాయం మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. ప్రపంచ దేశాలకు ఇక్కడి నుంచి ఎక్కువగా బియ్యం, కొబ్బరికాయలు, పండ్లు ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇంకా పర్యాటక రంగం కూడా పెద్ద ఆదాయం ఉండదు. ఒకప్పుడు ఈ దేశాన్ని స్పెయిన్ కబ్జా చేసింది. అందుకే ఈ దేశంలో ఎక్కువ మంది రోమన్ కాథలిక్స్ ఉంటారు. ఒకానొక సమయంలో ఈ దేశం అంతా హిందూ మతాన్ని, బౌద్ధ మతాన్ని ఆచరించేవారు. ప్రస్తుతం ఇక్కడ ఎనభై శాతం క్రిస్టియన్స్, పది శాతం ముస్లిమ్స్, మిగతా పది శాతం హిందువులు, సిక్కులు, బౌద్ధులు ఉన్నారు. ఈ దేశంలో మరో గొప్ప విషయం ఏంటో తెలుసా? అన్ని మతాల వారిని సమానంగా గౌరవిస్తారు. అన్ని ధర్మాలను పాటిస్తారు. ప్రతి దేశంలో ఎవరి చట్టాలు వాళ్ళకి ఉంటాయి. అలాగే ఫిలిప్పీన్స్ లో ప్రత్యేకమైన చట్టం ఏది అంటే ఒకసారి పెళ్లి చేసుకుంటే లైఫ్ లో విడాకులు అనేవి ఉండవు. ఇక్కడున్న చట్టం అక్కడున్న హిందువులు, బౌద్ధులు, సిక్కులకి మాత్రమే. ముస్లిమ్స్ కి ఈ చట్టం వర్తించదు. వాళ్ళ ఇష్ట ప్రకారం ముస్లిమ్స్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తలాక్ తీసుకోవచ్చు. అలాగే ఎన్ని పెళ్లిలైనా చేసుకోవచ్చు. ఈ దేశంలో ఎక్కడ చూసినా బైక్, ఆటోలు కనబడతాయి. ఏదైనా బైక్ చిన్న సైజ్ ట్రాలీని తగిలించి ప్రయాణికులను ఎక్కించుకుంటారు. ఇక్కడ మన దేశంలాగానే చాలా భాషలు ప్రాచుర్యంలో ఉన్నాయి. దాదాపు ఇక్కడ ప్రజలు నూట ఎనభై నాలుగు భాషలు మాట్లాడతారు. కానీ ఆ దేశపు అధికారిక భాష మాత్రం ఫిలిపినో. అంతేకాకుండా ఇంగ్లీష్ కూడా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఇక్కడికి బయట దేశాల నుంచి స్టూడెంట్స్ చాలా మంది వస్తారు. ఫిలిప్పీన్స్ లో షాపింగ్ క్యాపిటల్ గా కూడా పిలుస్తారు. ఎందుకంటే top ten biggest shopping malls లో మూడు ఈ దేశంలోనే ఉన్నాయి. వాటి పేర్లు ఎస్ఎం మెగామాల్, రెండోది ఎస్ఎం నార్త్ ఎక్సా, మూడోది ఎస్ఎంఎల్ ఆఫ్ ఆసియా. ఈ విషయంలో ఫిలిప్పీన్స్ ప్రపంచాన్ని వెనక్కి నెట్టేసింది అని చెప్పాలి. ఈ మాల్స్ లో ఒకదాన్ని మించి మరొకటి అన్నట్లుగా ఉంటాయి. ప్రతి ఐటమ్స్ అలానే దొరుకుతాయి. ఈ దేశం యొక్క సముద్రపు అందాలు, అగ్నిపర్వతాల జ్వాలలు ఈ రెండింటిని చూడడానికి ఎక్కువగా పర్యాటకులు వస్తారు. ఇక్కడ నేషనల్ డిష్ ఏది అంటే అదోబో. ఈ డిష్ ఫిలిప్పీన్స్ లో చాలా ఫేమస్. ఈ ఫుడ్ ను చికెన్ లేదా సీ ఫుడ్ కలిపి తీసుకుంటారు. దేశంలో హాలు హాలు అనే ఫిష్ మిల్ కూడా చాలా ఫేమస్ వంటకం. ఇది మూడు లేదా నాలుగు సార్లు ఒక రోజుకి తింటారు. మన దేశంలాగే ఈ దేశంలో ఆహారం చాలా ఇంపార్టెంట్. మూడు పూట్ల వీళ్ళు రైస్ ని ఆహారంగా తీసుకుంటారు. ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో పిల్లలు ఆరు సంవత్సరాల వరకు ఎలిమెంటరీ స్కూల్, ఆ తర్వాత నాలుగు సంవత్సరాల వరకు హై స్కూల్ తప్పకుండా చదవాలంట. ఆ తర్వాతే పెద్ద చదువులకు వెళ్ళాలంట. ఈ ఎంతో ఫేమస్ అయిన హార్వర్డ్ యూనివర్సిటీ కన్నా ఈ ఫిలిప్పీన్స్ లో చాలా మంచి యూనివర్సిటీలు కట్టారు. అక్కడ ఎక్కువ ఆడవాళ్ళు కనిపిస్తారు. మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళే ఎక్కువ డామినేట్ చేశారని అనుకుంటారు. ఇది ఈ దేశపు నేషనల్ బర్డ్ ఫిలిప్పీన్ ఈగల్. దీన్ని మార్కీ it eagle అని పిలుస్తారు. ఇది ఫిలిప్పీన్స్ లో అడవులకు చెందిన ఆక్సీ పెట్రోల్ అవతరించిపోయిన ఈగల్ జాతికి చెందినది. ఈ దేశంలో సముద్రపు అందాలను చూస్తుంటే మనసుకి హాయిగాను ఉల్లాసంగాను అనిపిస్తుంది. ఈ దేశంలో ఇంకా చూడాల్సిన ప్రదేశాల కోసం ఇప్పుడు తీసుకుందాం. మనీలా ఈ దేశం యొక్క చరిత్ర, సంస్కృతి అర్థం పట్టేలా ఈ నగరం ఉంటుంది.
మనీలా అనేది ఫిలిప్పీన్స్ యొక్క రాజధాని. ఇక్కడ ఈవినింగ్ వాక్ చేసుకుంటూ సముద్రం మధ్య సన్సెట్ అందాలను చూసుకుంటే హాయిగా సంతోషంగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ లోకల్ ఫుడ్ చాలా బాగుంటుంది. తాగడానికి బార్ రెస్టారెంట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ నైట్ చాలా అదిరిపోయేలా ఉంటుంది. ఫిలిప్పీన్స్ తో పాటు స్పెయిన్ కూడా చూడాలనుకుంటే ఈ నగరాన్ని చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ స్పానిష్ పాలన సమయంలో ఫిలిప్పీన్స్ ఎలా ఉండేదో కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. ఈగల్ ఇది ఒక వరల్డ్ హెరిటేజ్ సైట్. ఆ రోజుల్లో స్పానిష్ ఆర్కిటెక్చర్ ఎలా ఉందో ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయి. సేమ్, అసలు చెక్కు చెదరలేదు. ఫిలిప్పీన్స్ సేబు ఐలాండ్ ఫిలిప్పీన్స్ లో అత్యంత పెద్ద ద్వీపాల్లో ఒకటి ఈ సేబు ఐలాండ్. ఈ ఐలాండ్ చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని క్వీన్ ఆఫ్ సౌత్ అని పిలుస్తారు. ఇంకా ఎన్నో అందమైన ప్రదేశాలు ఈ దేశంలో ఉన్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఫిలిప్పీన్స్ గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు కొన్ని విషయాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఒక్కసారి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. బాయ్.